పళ్ళకి క్యాప్స్ పెట్టుకున్న తర్వాత ఫుడ్ ఆగటం, ఇది చాలామంది ఫేస్ చేసే ఇష్యూ. దీనికి మెయిన్గా ఒక కారణం ఉంటుంది. నా పేరు doctor Pratyusha MDS, gum specialist, Guntur. మనం సాధారణంగా క్యాప్స్ పెట్టుకునేటప్పుడు ఆ రోజు కొలత తీసుకుంటాం. అంటే ఆ రోజు గమ్ లెవెల్ ఎలా ఉంది, ఆ రోజు మన టూత్ లెవెల్ ఎలా ఉంది, దాని ప్రకారమే ఆ రోజు కొలత తీసుకొని పెట్టుకోవడం జరుగుతుంది. కానీ 4-5 సంవత్సరాల తర్వాత మనం ప్రాపర్గా మెయింటైన్ చేయకపోయినా, లేకపోతే అక్కడ ఆహారం ఆగటం ఎక్కువగా జరుగుతున్నా, లేకపోతే మరే కారణాల వల్ల, అంటే వయసు పెరిగిన, దీర్ఘకాలిక వ్యాధులు, షుగర్ లాంటివి వచ్చి గమ్స్ అనేవి రిసీడ్ అయిపోయినా కూడా అక్కడ క్యాప్కి గమ్కి గ్యాప్ అనేది ఫామ్ అవుతుంది. దానివల్లనే మనకు ఆహారం ఆగడం అనేది ఎక్కువగా చూస్తుంటాము. సో ఇలాంటి సందర్భాల్లో మెయిన్గా ఆహారం ఆగేది మనం వెంటనే పుక్కిలించగానే వెళ్ళిపోతుంది అనుకోండి, పెద్దగా ఆలోచించాల్సిన పని ఉండదు. అలా కాకుండా అక్కడే ఆగి ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది అనుకోండి, మీరు 2-3 సంవత్సరాలే కదా క్యాప్ వేసుకొని అవుతుంది అని ఇగ్నోర్ చేయకుండా క్యాప్స్ మార్పించుకోవడం మంచిది.